ఈ సనాతన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించి దీన్ని ఎంతో దృఢంగా ఈ భారతదేశంలో ప్రతిష్ఠించి అందరూ కూడా ఈ ధర్మ మార్గాన్ని అనుసరించడానికి కావలసినటువంటి మార్గదర్శనాన్ని చేసి ఈ లోకానికి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చేసి ఉన్నారు. శంకరాచార్యుల వారు ఈ ధర్మానికి, ఈ ఆస్తిక సమాజానికి, ఆస్తిక లోకానికి చేసినటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో దాన్ని మనం ఎప్పటికీ కూడా మర్చిపోలేము, మర్చిపోవడానికి వీల్లేదు కూడా. అటువంటి గొప్ప అనుగ్రహాన్ని చేసినటువంటి వారు జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. శంకరాచార్యుల వారు కనుక అవతారం చేసి ఉండకపోతే ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఏమీ చేయలేకపోయేవారు. ఎందుకంటే శంకరాచార్యుల వారు అవతరించి ధర్మాన్ని పునరుద్ధరించి దీన్ని దృఢంగా స్థాపన చేశారు కాబట్టే ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి అనేక మంది మహాపురుషులు వాళ్ళందరూ కూడా ఈ ధర్మాన్ని వాళ్ళ వాళ్ళ మార్గాల్లో, వాళ్ళ వాళ్ళ రీతులలో ఈ ధర్మాన్ని ప్రచారం చేయడానికి, భక్తులకు ఉపదేశించడానికి సాధ్యపడింది. శంకరాచార్యుల వారు అవతరించకపోయి ఉంటే ఆ తర్వాత వచ్చినటువంటి కాలంలో వాళ్ళకు కూడా ఏమీ చేయడానికి సాధ్యపడేది కాదు. కాబట్టి మొట్టమొదట మనం ఎప్పుడూ కూడా మొట్టమొదట మనం స్మరించవలసింది ఏంటంటే అది శంకరాచార్యుల వారిని. కాబట్టి శంకరాచార్యుల వారు ఎంతో గొప్ప అనుగ్రహాన్ని ఈ లోకానికి చేసి ఉన్నారు. అద్వైత తత్వాన్ని ఉపదేశించారు. అదేవిధంగా ఆ భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి కావలసినటువంటి అనేక స్తోత్రములని సౌందర్యలహరి, శివానందలహరి మొదలైనటువంటి స్తోత్రములన్నింటినీ కూడా రచించి ఉన్నారు. ఈ స్తోత్రములు అనంటే ఏమిటి? లోకంలో మనం ఒక మనిషితో ఇంకొక మనిషితో మాట్లాడాలి అని అంటే దానికి ఒక భాష కావాలి. అందులోనూ ఆ భాష పలు రకాలుగా ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆ భాష ఒక రకంగా ఉంటుంది. మనం ఉపయోగించేటటువంటి భాష, ఆ వాక్యాలు, ఆ పదాలు అవన్నీ కూడా ఒక రకంగా ఉంటాయి. మన స్నేహితులతో మాట్లాడేటప్పుడు ఆ భాష, ఆ పదాలు అవన్నీ కూడా ఒక రకంగా ఉంటాయి. మన తల్లిదండ్రులతో, పెద్దవాళ్ళతో, మన గురువుతో మాట్లాడేటప్పుడు అదొక విధమైనటువంటి భాష ఉంటుంది. అదేవిధంగా మనకంటే చాలా పెద్దవాళ్ళు, పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో మన పైన మనల్ని శాసించేటటువంటి అధికారులు కానీ పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు భాషకు ఒక శైలి ఉంటుంది. ఆ ప్రకారం వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక చోట మాట్లాడినట్టుగా ఇంకొక చోట మాట్లాడడానికి వీల్లేదు. ఫలానా వ్యక్తి దగ్గర మాట్లాడేటప్పుడు దానికి తగినటువంటి ఒక భాష అనేది ఉంటుంది. అదేవిధంగా అంటే మనం ఆయా వ్యక్తులతో మాట్లాడడం కంటే ముందే ఆ భాషని తెలుసుకోవాలి.
నేను ఈ వ్యక్తి దగ్గర మాట్లాడాలి అంటే ఎలా మాట్లాడాలి, ఎటువంటి పదజాలాన్ని నేను ఉపయోగించాలి అనేటటువంటి జ్ఞానాన్ని ముందే పొంది ఆ తర్వాత మనం మాట్లాడాలి. లేకపోతే మనం ఇష్టం వచ్చినట్టుగా ఏదైనా మాట్లాడాము అని అంటే, పొరపాటున మనం ఏదైనా నోరు జారాము అని అంటే దాని ద్వారా చాలా అనర్థాన్ని మనం తర్వాత ఎదుర్కోవాల్సి వస్తుంది. దాన్ని సరి చేసుకోవడం అనేది సామాన్యంగా సాధ్యమయ్యేది కాదు, చాలా కష్టం మళ్ళీ సరి చేసుకోవాలి అని అంటే. కాబట్టి ఏమిటంటే మాట్లాడడం కంటే ముందే ఆ భాషని మనం తెలుసుకోవాలి. ఏ భాషలో వీళ్ళ దగ్గర మనం మాట్లాడాలి అనేటటువంటి ఆ విషయాన్ని మనం బాగా తెలుసుకున్నప్పుడు చక్కగా మాట్లాడగలుగుతాం. మనం మాట్లాడేటటువంటి ఒక్కొక్క మాట వల్ల మనకి ఎంతో ఉపయోగం, మనకి ఉపయోగం కలుగుతుంది, వేరే వాళ్ళకి ఉపయోగం కలుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఒక్కొక్క వ్యక్తి దగ్గర మాట్లాడడానికి ఒక్కొక్క భాష అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ సమస్త జగత్తు యొక్క నియామకుడైనటువంటి వాడు పరమాత్మ. ఆ పరమాత్మ ఒకడే అయినప్పటికీ అనేక సందర్భాల్లో భక్తులను అనుగ్రహించడం కోసం, దుష్ట శిక్షణ శిష్ట పరిపాలన కోసం భగవద్గీతలో చెప్పినట్టుగా అనేక విధమైనటువంటి రూపముల్ని ధరించాడు. ఎన్నో రూపముల్ని ఆయా సందర్భానికి తగినట్టుగా భగవంతుడు ధరించాడు. ఆయా రూపములను ధరించి మన ముందుకొచ్చి దుష్ట శిక్షణ, శిష్ట పరిపాలన ఇవన్నీ కూడా భగవంతుడు చేశాడు. కాబట్టి ఆ భగవంతుడు యొక్క రూపములు అనేకములు ఉన్నాయి. ఇక్కడ మనం చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే భగవంతుడి యొక్క రూపములు వేరైనప్పటికీ భగవంతుడు మాత్రం ఒక్కడే. ఒకే భగవంతుడు అనేక విధమైనటువంటి రూపాల్ని ధరిస్తూ ఉన్నాడు. అయితే మనం భగవంతుడిని ఆరాధించాలి అని అంటే దానికి ఒక రూపం కావాలి. నిర్గుణుడు నిరాకారుడైనటువంటి భగవంతుడిని మనం ఆరాధించాలి అని అంటే ఒక రూపం అనేది ఉండాలి. ఆ రూపం ఉంటేనే మనం ఆరాధించగలుగుతాం. ఇప్పుడు భగవంతుడి యొక్క ఒక రూపాన్ని పెట్టుకొని మనం ఆరాధించాలి అని ప్రారంభించినప్పుడు అనేక రూపములు మన కంటి ముందుకు వస్తాయి. అంటే భగవంతుడి యొక్క రూపం, ఒక రూపం ద్వారా నేను భగవంతుడిని ఆరాధించాలి అని మనం బయలుదేరినప్పుడు భగవంతుడి యొక్క రూపముల గురించి ఎక్కడ చెప్పబడింది అని అంటే వేదములు, పురాణాలు, విశేషంగా పురాణములు వీటన్నిటిలోనూ చెప్పబడింది. అయితే పురాణాల్లోంచి భగవంతుడి యొక్క రూపాన్ని తెలుసుకొని మనం భగవంతుడిని ఆరాధించాలి అని ప్రయత్నించినప్పుడు పురాణములలో కేవలం ఒక రూపం మాత్రమే లేదు, చాలా రూపాలు ఉన్నాయి. శివుడు, విష్ణువు, అమ్మవారు, గణపతి, ఇలా ఈ రకంగా అనేక విధమైనటువంటి రూపాలు ఉన్నాయి. అప్పుడు మనం పురాణాల నుంచి ఒక రూపాన్ని తీసుకొని ఆ రూపం ద్వారా భగవంతుడిని ఆరాధించాలి అని ప్రయత్నించినప్పుడు ఇన్ని రూపములు మన ముందు కనపడుతున్నాయి. అప్పుడు మనకు ఒక ప్రశ్న ఏమొస్తుంది అని అంటే, ఈ ఇన్ని రూపాలు కనపడుతున్నాయి, ఈ అన్ని రూపాల్లోనూ ఏ రూపం ద్వారా మనం భగవంతుడిని ఆరాధించాలి అని ఒక ప్రశ్న వస్తుంది. అక్కడ ఏ రూపమైనా కూడా భగవంతుడికి చెందిందే కాబట్టి ఏ రూపం ద్వారా భగవంతుడిని ఆరాధించినా కూడా అక్కడ ఏ విధమైనటువంటి హెచ్చు తగ్గులు అనేవి ఉండవు, ఏ విధమైనటువంటి తారతమ్యం అనేది ఉండదు. అయితే ఏ రూపం ద్వారా ఆరాధించినా కూడా మనం చేసేటటువంటి ఆరాధన ఒకే భగవంతుడి పాదారవిందాల్లో సమర్పితం అవుతోంది కాబట్టి అక్కడ మనకి లభించేటటువంటి ఫలంలో ఏ విధమైనటువంటి తేడా అనేది ఉండదు. అయినప్పటికీ మనుషులకి ఒక స్వభావం ఏమిటంటే ఒక్కొక్క మనిషి యొక్క అభిరుచి ఒక్కో రకంగా ఉంటుంది.
అవే వస్తువులు అన్నీ ఒకే విధమైనటువంటి వస్తువులే. ఏ వస్తువు అయినా కూడా దాని నుంచి మనకి లభించేటటువంటి ప్రయోజనం ఒకటే. కానీ మనిషి యొక్క అభిరుచి రకరకాలుగా ఉంటుంది కాబట్టి అన్నీ ఒకే రకమైనటువంటి వస్తువులు, అన్ని వస్తువుల ద్వారా మనకి లభించేటటువంటి ఫలం ఒకటే అయినప్పటికీ నాకు ఇది కావాలి అని చెప్పి ఏదో ఒకదాని మీద మన దృష్టి ఎక్కువ పడుతుంది. ఈ వస్తువు నాకు కావాలి, ఇదైనా అదైనా రెండింటి నుంచి మనకు దొరికే ఫలంలో ఏ విధమైనటువంటి తేడా లేదు, అది ఒకే రకంగా ఉంటుంది. కానీ నాకు ఇది కావాలి, అది కావాలి అని ఆ అభిరుచి అనేది ఉంటుంది మనిషికి. అంటే అలాగని ఇంకోటే వద్దు అని కాదు, దానికంటే ఇది బాగుంది కాబట్టి ఇది నాకు కావాలి. ఏదో ఇప్పుడు ఏదో చీరలు కొనుక్కోవడానికి వెళ్ళారు, చీరలు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఈ రంగు అయితే బాగుంటుంది, ఏ రంగు చీర అయినా ఏదైనా దానివల్ల మనకు వచ్చే ఫలం ఒకటే. అది నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, పచ్చగా ఉన్నా, ఏ రకమైన చీర అయినా కూడా దానివల్ల జరిగేటటువంటి ఫలం పని మాత్రం ఒకటే. కానీ ఇదే అన్నిటి ద్వారా మనకి లభించే ఫలం ఒకటే అయినప్పటికీ ఆ అభిరుచి ప్రకారం ఇది బాగుంటుంది, ఇది ఉంటే ఇంకా బాగుంటుంది అని ఉంటుంది. అదే ఎక్కడైతే దానికి అవకాశం ఉండదో, ఇది ఒకటే ఉండే దీన్నే నువ్వు తీసుకోవాలంటే అప్పుడు ఇంకా అభిరుచిని మనం ఎక్కువ ఆలోచించాం, దాని గురించి ఆలోచించాం, సరే ఇది ఉన్నది ఇది ఒకటే కదా, సరే దీన్నే తీసుకుందాం అని చెప్పి దాన్నే తీసేసుకుంటాం, అది వేరే విషయం. కానీ అనేకం ఉన్నప్పుడు, చాలా ఉన్నప్పుడు వీటిల్లోంచి ఏదైనా ఒకదాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంది అనే పరిస్థితి ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము అని అంటే మన అభిరుచికి తగినట్టుగా అన్నిటికంటే ఎక్కువగా ఏదైతే నచ్చిందో దాన్ని మనం గ్రహిస్తాం, దాన్ని మనం తీసుకుంటాం. కాబట్టి ఇది మనిషి యొక్క అభిరుచి అనే ఒకటి ఉంటుంది. ఆ అభిరుచి ప్రకారం మనిషి తనకు అవకాశం ఉన్నప్పుడల్లా తన అభిరుచి ప్రకారం ఏదైతే నచ్చుతోందో దాన్ని తీసుకొని, మిగతా వాటి కంటే కూడా ఏదైతే ఎక్కువగా తనకి నచ్చుతోందో దాన్ని తీసుకొని దాని ద్వారా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఇది మనిషికి ఉండేటటువంటి స్వభావం. ఈ రకంగా అన్ని వస్తువుల్లోనూ ఇంతే, రకరకాల అన్ని వస్తువుల్లోనూ రంగులైనా ఈ రంగు ఆ రంగు, ఈ వస్తువు ఆ వస్తువు అన్నింటిలోనూ ఇలాగే ఉంటుంది. కాబట్టి తన అభిరుచి ప్రకారం మనిషి ఎన్నో చేస్తూ ఉంటాడు. అదేవిధంగా మన పురాణాల్లో శాస్త్రముల్లో భగవంతుడి యొక్క అనేక రూపములు ఉన్నాయి. ఏ రూపాన్ని ఆరాధించినా కూడా దొరికేటటువంటి ఫలంలో ఏ విధమైనటువంటి వ్యత్యాసము లేదు. అయినప్పటికీ కొంతమందికి వాళ్ళ వాళ్ళ అభిరుచి ప్రకారం మిగతా రూపాల కంటే కూడా ఒక రూపం అంటే ఎక్కువ ఇష్టం. కొంతమందికి అమ్మవారి రూపం అంటే ఇష్టం, కొంతమందికి శివుడి రూపం అంటే ఇష్టం, కొంతమందికి విష్ణువు యొక్క రూపం అంటే ఇష్టం, కొంతమందికి గణపతి, కొంతమందికి నరసింహస్వామి, రాముడు, కృష్ణుడు, చాలా ఉన్నాయి ఎన్నో రూపాలు, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా ఎన్నో రూపాలు ఉన్నాయి. కాబట్టి ఆయా అభిరుచికి తగినట్టుగా ఒక్కొక్క రూపం మీద మనకి ఎక్కువ భక్తి అనేది కలుగుతుంది. ఆ ఒక రూపం అనేది మనల్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది మిగతా రూపాల కంటే కూడా. ఫలానా రూపం మనల్ని మన అభిరుచికి తగినట్టుగా ఎక్కువగా మన మనస్సును ఆకర్షిస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాము అని అంటే ఆ రూపాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. ఆ రూపానికి సంబంధించినటువంటి స్తోత్రముల్ని పఠించడం, ఆ విగ్రహాన్ని ఆరాధించడం, క్షేత్రాలకు వెళ్ళడం మొదలైనటువంటి వాటన్నిటిని మనం చేస్తూ ఉంటాం. అయితే ఏం చేసినా కూడా, ఈ రూపాన్ని ఆరాధించినా ఏ రూపాన్ని ఆరాధించినా కూడా దొరికేటటువంటి ఫలంలో మాత్రం ఏ విధమైనటువంటి తేడా అనేది ఉండదు. ఇదంతా కూడా ఫలానా ఒక రూపాన్ని మాత్రమే ఆరాధించడం అనేటటువంటి దాని వెనక ఉండే కారణం ఏమిటంటే మన అభిరుచి అంతే, అంతకంటే వేరే ఏమీ లేదు.
కాబట్టి ఆ అభిరుచికి తగినట్టుగా ఏదైనా ఒక రూపాన్ని మనం స్వీకరించి, మనం ఆ రూపాన్ని మనకి ఆరాధ్యముగా స్వీకరించి ఆ రూపాన్ని ఆరాధించినప్పుడు అదంతా కూడా ఈ అన్ని రూపాల వెనక ఉన్నటువంటి భగవంతుడు ఎవరైతే ఉన్నాడో ఆ భగవంతుడికే చెందుతుంది. ఆ భగవంతుడు సంతుష్టుడై మనకి విశేషంగా అనుగ్రహిస్తాడు. ఇందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు. దీన్నే శంకరాచార్యులు వారు చెప్పారు. కాబట్టే శంకరులు అన్నారు, ఇదంతా కూడా మనకు కనిపిస్తున్నటువంటి రూపముల్లో మాత్రమే తారతమ్యం ఉందే తప్ప అక్కడ ఉన్నటువంటి భగవత్ చైతన్యంలో ఏ విధమైనటువంటి తారతమ్యం లేదు. కాబట్టి మీ మీ అభిరుచికి తగినట్టుగా ఏ రూపాన్నైనా ఆరాధించండి, అందులో తప్పు లేదు. కానీ ఇంకొక రూపాన్ని మాత్రం నిందించడం అనేది చాలా పెద్ద తప్పు. ఆ దేవుడు తక్కువ, ఈ దేవుడు ఎక్కువ అంటే అసలు ఆ దేవుడు ఈ దేవుడు అనడానికి ఇద్దరు దేవుళ్ళే లేరు. అంటే ఏమవుతుందంటే ఈ ఒక రూపాన్ని ఆరాధిస్తూ ఈ దేవుడు గొప్పవాడు అని చెప్పి ఇంకో రూపాన్ని తక్కువ, ఆ దేవుడు చిన్నవాడు అని అంటే అక్కడికి ఏమైందనంటే నువ్వు ఒకే దేవుణ్ణి ఒకవైపు నుంచి ఆరాధిస్తున్నావు, మళ్ళీ అదే దేవుణ్ణి ఇంకో వైపు నుంచి అదే దేవుణ్ణి నిందిస్తున్నట్టు అవుతుంది. కాబట్టి అక్కడ శంకరాచార్యులు వారు ఏం చెప్పారు అని అంటే, నీకు ఏ రూపం అయితే నచ్చిందో ఆ రూపాన్ని నువ్వు ఆ చక్కగా ఆరాధించు, ఆ రూపం ద్వారా నువ్వు ఆ పరమాత్మని ఆరాధించు, అందులో నీకు లభించేటటువంటి ఫలంలో ఏ విధమైనటువంటి వ్యత్యాసము ఉండదు. కానీ ఇతర రూపంలో ఉన్న భగవంతుడు ఆయన వేరు అనే భావనతో ఆ రూపం తక్కువ ఆయన తక్కువ అనేటటువంటి భావన మాత్రం నీ మనస్సులో రానివ్వకూడదు. ఎందుకంటే ఉన్నది ఒకే భగవంతుడు. ఎందుకు లేకపోతే ఏమవుతుందంటే ఒకవైపు నుంచి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, మళ్ళీ ఇంకో వైపు నుంచి అదే దేవుణ్ణి నిందించినప్పుడు ఏమవుతుందంటే ఈ చేసిన ఆరాధన అంతా ఆ నిందలతో పోతుంది, దాని ఫలం అనేది మనకి రాకుండా పోతుంది. కాబట్టి ఇదంతా కూడా ఆయా అభిరుచికి తగినట్టుగా భగవద్ ఆరాధన అనేది అందరూ కూడా చేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి భగవద్ ఆరాధనను విశేషంగా అందరూ చేసి భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి. అందుకోసమే శంకరాచార్యుల వారు ఏం చేశారు అని అంటే, ఏదో ఒక దేవత మీద మాత్రం స్తోత్రాన్ని రచించకుండా సామాన్యంగా అన్ని రూపాల మీద కూడా శంకరాచార్యుల వారు ఆ స్తోత్రములని, అద్భుతమైనటువంటి స్తోత్రముల్ని రచించారు. ఈ అన్ని రూపముల మీద కూడా ప్రాయః శంకరాచార్యుల వారు అన్ని రూపముల మీద దేవతా స్తోత్రములు రచించారు. ఎందుకు అనంటే ఆయా రూపముల మీద విశేషంగా అభిరుచి ఉన్నటువంటి వాళ్ళు ఆయా రూపాన్ని స్తుతించి, ఆయా స్తోత్రముల ద్వారా ఆయా రూపాన్ని స్తుతించి భగవద్ అనుగ్రహానికి పాత్రలు కావాలి అనేటటువంటి ఉద్దేశంతో అనేక దేవతా స్తోత్రాల్ని శంకరాచార్యులు వారు రచించారు. అంటే ఇక్కడ శంకరాచార్యులు వారు అనేక స్తోత్రాన్ని రచించారు కాబట్టి దేవుళ్ళు కూడా అనేక మంది ఉన్నారు అని అర్థం కాదు. ఆ రూపములు అనేకం ఉన్నాయి కాబట్టి ఆయా అభిరుచి ప్రకారం ఒక్కొక్క రూపం ఒక్కొక్కరికి బాగా ఇష్టం అవుతుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ అభిరుచికి తగినట్టుగా ఆ మార్గంలోనే వాళ్ళు భగవంతుడిని ఆరాధించి ఆ రూపాన్నే వాళ్ళు స్తుతించి తద్వారా భగవద్ అనుగ్రహాన్ని పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇన్ని స్తోత్రాలను రచించారు.
కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, ఈ స్తోత్రం అనేటటువంటిది ఏదైతే ఉందో అది మనం ఆరాధించేటటువంటి భగవంతుడితో మనం మాట్లాడేటటువంటి ఒక సాధనం. ఈ స్తోత్రం ద్వారా మనం ఆ భగవంతుడిని ఆరాధిస్తున్నాం, భగవంతుడితో మాట్లాడగలుగుతున్నాం. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలాంటి భాషను ఉపయోగించాలి, ఎలాంటి వాక్యాలను ఉపయోగించాలి, ఎలాంటి పదాలను ఉపయోగించాలి అనేటటువంటి జ్ఞానం మనకి దానంతటదే రాదు. మనం పెద్దవాళ్ళ ద్వారా అడిగి తెలుసుకోవాలి. మన పెద్దవాళ్ళంతా ఎలా నడుచుకుంటారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు అంతా చూసి మనం నేర్చుకోవాలి. నేర్చుకొని ఆ తర్వాత మనం కూడా ఆ భాషనంతా నేర్చుకొని వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి మాట్లాడాలి. అదే రకంగా ఇక్కడ కూడా శంకరాచార్యుల వారు మనకు చూపిస్తున్నారు, నువ్వు దేవుడితో మాట్లాడాలి, దేవుడి అనుగ్రహాన్ని పొందాలి, నీ మనసులో ఉన్న విషయాన్ని దేవుడికి చెప్పాలి అనంటే ఏ భాషను నువ్వు ఉపయోగించాలి అనేదాన్ని శంకరాచార్యుల వారు మనకు చూపిస్తున్నారు ఈ స్తోత్రం రూపంలో. కాబట్టి ఈ స్తోత్రాలను కనుక నువ్వు పఠించావు అని అంటే ఈ భాషను ఉపయోగించి నువ్వు అంటే వీటిని నువ్వు పఠించావు అని అంటే నీ మనసులో ఉన్నది భగవంతుడికి తెలుస్తుంది. అప్పుడు నువ్వు చెప్పినట్టు అవుతుంది. తెలుస్తుందంటే భగవంతుడికి అన్నీ తెలుసు, నువ్వు చెప్పకపోయినా తెలుసు దేవుడికి. కానీ నువ్వు చెప్పాలి, ఆ చెప్పేటటువంటి పనిని మనం చెయ్యాలి. ఎందుకంటే భగవంతుడే భగవద్గీతలో చెప్పాడు ఏమిటి అని అంటే, ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో వాళ్ళని నేను అనుగ్రహిస్తాను, వాళ్ళు ఎవరు ఏమిటి అనేది చూడను. నన్ను ఆశ్రయించిన తర్వాత ఇంకా వాడు ఎవరు ఏమిటి, వాడేమిటి, వాడి వ్యక్తిత్వం ఏమిటి, వాడి జాతి ఏమిటి, వాడి దగ్గర ఆస్తి ఏముంది, అదంతా నేను చూడను. నన్ను ఆశ్రయించిన తర్వాత వాడు నా భక్తుడి కింద లెక్క, అది ఎవరైనా సరే వాడికి నేను తప్పకుండా అనుగ్రహిస్తాను. ఈ భేదాలు లోకంలో అయితే వీడు డబ్బున్నటువంటి వాడు, వీడు పేదవాడు, వీడు చదువుకున్నవాడు, చదువుకోనివాడు, ఈ తేడాల, వీడు బుద్ధిమంతుడు, వీడు చాలా మేధావి, వీడే మందబుద్ధి, ఈ తేడాలన్నీ కూడా లోకంలో ఉంటాయి తప్ప నా దగ్గర ఉండవు. ఒకసారి నన్ను ఆశ్రయించిన తర్వాత వాళ్ళందరూ కూడా నా భక్తుల లెక్కలోకే వస్తారు. వాళ్ళలో ఒక డబ్బున్నవాడు ఉండొచ్చు, ఒక పేదవాడు ఉండొచ్చు, ఒక చదువుకున్నవాడు ఉండొచ్చు, ఒక చదువుకోని వాడు ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. కానీ వాళ్ళందరూ కూడా నా భక్తులు అనే లెక్కలోకే వస్తారు. ఈ తేడాలన్నీ కూడా వ్యావహారిక ప్రపంచంలో మాత్రమే. కాబట్టి నన్ను ఆశ్రయించిన తర్వాత అక్కడ ఉండేది ఒకే ఒకటి నా భక్తుడు అనేదే ఒక్క మాట తప్ప ఇంకా వేరే మాటకు అవకాశం ఉండదు. కాబట్టి నన్ను ఆశ్రయిస్తే ఆశ్రయించిన వాడిని ఎవరినైనా సరే నేను తప్పకుండా అనుగ్రహిస్తాను అని గీతలో భగవంతుడు చెప్పాడు. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి మాం భక్త్యా మైతే తేషు చాప్యహం అని అన్నాడు. కాబట్టి అక్కడికి ఏమైందనంటే మనం ఆశ్రయించాలి. ఆశ్రయించిన తర్వాత అప్పుడు భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఆశ్రయించాలి అని అంటే దానికి ఒక మార్గం కావాలి. మనం భగవంతుడికి చెప్పగలగాలి, మన మనసులో ఏముంది, మనకి ఏం కావాలి అనేటటువంటి విషయాన్ని మనం భగవంతుడికి చెప్పగలగాలి. చెప్పాలంటే దానికి ఒక భాష కావాలి, దానికి ఒక మార్గం కావాలి. అదే ఈ స్తోత్రములు. కాబట్టి శంకరాచార్యుల వారు ఈ మార్గాన్ని మనకి ఈ స్తోత్రమును రచించడం ద్వారా మనకి ఉపదేశిస్తూ ఉన్నారు. అందులోనూ ఇంకో విషయం, ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తారు, ఏమిటేటో అడుగుతుంటారు, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని ఏదేదో అడుగుతుంటారు. అందులోనూ ఇప్పుడు కిందటిసారి